మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha. భారీ అంచనాలతో రూపొందుతున్న ఈ సినిమా శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటుండగా ఈ సినిమా బిజినెస్ కూడా అంతే భారీగా జరుగుతుండటం విశేషం. కాగా ఇది వరకు ఇండస్ట్రీలో ఈ సినిమా టోటల్ బిజినెస్ ఎనభై ఐదు కోట్ల నుంచి తొంభై కోట్ల వరకు జరుగుతుందని ట్రేడ్ పండితులు అంచనా వేశారు. కానీ ఇప్పుడు ఓవరాల్ గా సినిమా బిజినెస్ ఏకంగా ఎనభై ఐదు తొంభై నుంచి నూట ఇరవై కోట్లకు చేరినట్లు సమాచారం. థియేట్రికల్ రైట్స్ కింద దాదాపు వంద కోట్ల బిజినెస్, అలాగే శాటిలైట్ రైట్స్ మరియు ఆడియో అండ్ వీడియో రైట్స్ కలిపి మరో ఇరవై కోట్లు ఈ సినిమా బిజినెస్ రూపంలో సొంతం చేసుకున్నట్లు సమాచారం. కాగా ఈ సినిమా కోసం కళ్యాణ్ రామ్ అత్యంత భారీ ఎత్తున ఎనభై కోట్ల మేర బడ్జెట్ కేటాయించినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఎనభై కోట్ల బడ్జెట్ తో అద్భుతమైన బిజినెస్ సొంతం చేసుకున్న ఈ సినిమా అటు NTR కి ఇటు కళ్యాణ్ రామ్ కి కెరీర్ బిగ్గెస్ట్ హిట్ ని ఇస్తుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన దసరా కానుకగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా NTR అభిమానుల ఆకలి తీర్చే విధంగా janatha garage ను మించే హిట్ కొడుతుందని వారు ఆశిస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.